కరోనా ఎందరి జీవితాల్లో చీకటి నింపింది. బ్రతుకు తెరువు పోగొట్టి బ్రతుకుల మీద ఆశ కోల్పోయేలా చేసింది. తిండికి, కూటికి, గుడ్డకి ఒక్కటేమిటి, అన్నిటికీ కరువు ఏర్పరిచింది. ప్రైవేటు ఉద్యోగాలు ఉస్కాకి అయ్యాయి. ఎక్కువ దెబ్బతిన్న రంగం ప్రైవేటు విద్యారంగం. ఇన్నేళ్లలో ఎప్పుడూ ఇంత భారం వేయలేదు, మోస్తాం అనుకోలేదు. కరోనాకి అంతం ఎప్పుడు ఏమో తెలియదు. దేశానికి విద్యార్థులను, వారి భవితను, గురువులను మర్చిపోయిన దేశం ఏనాటికైనా ఆ మరుపుకు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఇటు యాజమాన్యాలు, అటు ప్రభుత్వాలు ఆదుకోక అన్యాయం జరిగింది మాకు. పాఠాలు చెప్పటం తప్ప మరో పని రాదు. ఒకరి చేత పాఠాలు చెప్పించుకోవటం రాని వృత్తి మాది. ఒక ఇల్లు బాగా లేదంటే అందులో తండ్రి సరిగా లేడని, ఒక జట్టు ప్రతి ఆటలో ఓడిపోతుందంటే సరైన మార్గం నిర్దేశం చూపగల నాయకుడు లేడని అర్థం. ఒక సమాజం సర్వనాశనం అయిపోతుందంటే గురువుకు తగిన స్థానం ఇవ్వలేదని అర్థం. కేవలం విద్యనే నమ్ముకున్న వారమంతా బలైపోయాం. మా గోడు పట్టించుకొని తిరిగే ప్రజాప్రతినిధులు, పెద్దలు లేరు. ఎప్పటికి మారునో ఏమో ఈ పరిస్థితి. ఈలోపు ఎన్ని ఆకలి సావులు, బలవంతపు మరణాలు చూడాల్సి వస్తుందని బాధగా ఉంది. మరి కేవలం వృత్తినే నమ్ముకోకుండా ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని సలహాలు ఇస్తున్నారు కొందరు. ఒకరిని మనం నచ్చి మెచ్చి పెళ్లి చేసుకొని వారికి ఒంట్లో బాగోలేదని మరొకరితో కాపురం చేయటం లేదు కదా. ఇది అంతే. మనసు పెట్టి ఆలోచిస్తే అర్థమవుతుంది, లేదా అపార్థమవుతుంది.